ప్లేటు, తర్వాత గ్రాఫిక్ పాంప్లెటు ఇట్లాగనమాట. అది పాంప్లెటే ఆ గ్యారంటీ కార్డు అనేటటువంటిది.
ఉమ్, ఉమ్. అంటే ఇదేదో ఒక ఎస్టిమేషన్ స్లిప్ లా ఇచ్చేశారు కదా ముందే, నీకెంత వస్తుందని.
అదే అనేది అవన్నీ అది మరి ఎన్నికల మేనిఫెస్టో అంటేనే ఎస్టిమేషనే కదా, ఇవి చూసుకుని నీకు ఇన్ని పథకాలు వస్తాయి అనేటటువంటిది.
ఉమ్,
ఎందుకు చంద్రబాబు గారు స్వయంగానే ఉపన్యాసాలు ఇచ్చి చెప్పారు కదా, మీకెందుకు ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆరు ఇచ్చే jagan పథకాలు తీసేస్తానంటున్నారు, తీయడం కాదు ఇంకా సూపర్ సిక్స్ ఇస్తానన్నారు.
ఉమ్, ఆ, అంటే వ్యక్తి పేరుతో ఇవ్వడం. ఉమ్, ఉమ్.
అది ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది. jagan పథకాలు తీసేసి సూపర్ సిక్స్ ఇస్తానల్లా, jagan పెట్టిన పథకాలు తీసేస్తానంటున్నారు, నేను అట్లాంటి పని చెయ్యను, పైగా సూపర్ సిక్స్ ఇస్తానన్నారు.
అవును అవును. ఉమ్, మెరుగైన సంక్షేమం. ఉమ్, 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 ఉమ్.
అంటే jagan ఇచ్చిన డబ్బులు కాకుండా అదనంగా ఇవ్వాలి.
అవును. ఉమ్,
అది పోయినాయి, ఇది లేవు.
ఉమ్, అదే.
కాబట్టి ఇవన్నీ చేతిలో డబ్బులు ఆడనోళ్ళందరూ ప్రభుత్వాన్ని తిట్టుకుంటారండి, ఆడే వాళ్ళందరూ నా కష్టార్జితం అనుకుంటారు.
ఉమ్.
jagan ఫేస్ చేసింది అది, వీళ్ళకి రేపు పొద్దున ఫేస్ చేయబోయేది అది.
ఈ ముప్పై ఉమ్. సరే, ఈ ముప్పై ఐదు రోజుల యుద్ధం తర్వాత డిసైడ్ అవుతుందా వైసీపీ నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది? ఇది ఒక ట్రయల్ రన్ వీళ్ళకి కూడా.
ఏమి కాదు, ఇది నిరంతర కార్యక్రమం. వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే, తెలుగుదేశం మూడు నాలుగేళ్ల తర్వాత చేసిన పనుల్ని వీళ్ళు మొదటి ఆరు నెలల నుండినే బిగిన్ చేశారు.
ఉమ్, అంటే ఐదు వారాలే అన్నారు కదా. ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకప్పుడు ప్రతిపక్షంలో వైసీపీ ఫెయిల్యూర్ ఫోర్టీన్ నైన్టీన్లో, ఈ దఫా ప్రతిపక్షంలో సక్సెస్, అంతే తేడా.
ఉమ్.
రోజు మాట్లాడుతున్నాడు, రోజు చేస్తున్నాడు, ఏదో ఒకటి
అంతేనా? అది అవును, కొంచెం అప్పటితో పోలిస్తే బాగా పరిణతి చెందారేమో అనుకోవాలి, మార్చారు.
బెటరు. ప్రజలు మార్చారు మనిషిని
ఆ మార్పు రేపు ఈయన అసెంబ్లీ వరకు తీసుకెళ్తారో లేదో చూడాలి రేపు సమావేశాలు.
<laughs> అంతే.
రైట్, చూద్దాం. మొత్తానికి రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టోతో ఇప్పుడు వైసీపీ నేతలందరూ కూడా కార్య